ఐదు వీడియోలు నాయి నెగిటివ్ గా పెట్టిన.
ఎందుకు
నాకు నేను చెప్తున్నా కదా నెగిటివ్ గా పెట్టిన, ఎందుకంటే వాళ్ళ బ్యాడ్ కామెంట్స్ బట్టి నాకు కోపం వచ్చి అలా పెట్టినా తప్ప నేను అసలు పెట్టాను కూడా.
అది కోపంగా అస్సలు ఏ రకంగా లేదు. ఇంకొకటి కూడా ఇంకో కమెంట్ కూడా ఏమొచ్చిందంటే, నేను ఆల్రెడీ కూకట్పల్లికి వచ్చినాను, దాన్ని వేసి వచ్చాను అని కూడా వచ్చింది.
నాది ఫేస్ అట్లాంటిది. పెట్టుకొని ఎట్లా ఎట్లా అలాంటి వాళ్ళ కోసమే, అట్లాంటి వాళ్ళ అట్లాంటి వాళ్ళకే పెట్టిన.
కమెంట్స్ కి రియాక్ట్ అవ్వరు కదా భవానీ గారు, మరి ఈ రోజు ఎందుకు కమెంట్స్ కోసం వీడియోలు చేస్తున్నారు? నీ వల్ల సమాజం చెడిపోతుంది, నా చుట్టుపక్కన నేనేం సో ఇది బిజినెసా?
ఎందుకు ఉండదే? నువ్వేమి నాకేం పెట్టట్లేదు కదా, నువ్వేం నాకేం పెట్టట్లేదు కదా, నువ్వేం నాకు పెట్టట్లేదు.
సో ఇది బిజినెసా?
ఇది బిజినెస్ అని ఓ పోయి బట్టలిప్పు తిరగట్లేదు కదా, బట్టలిప్పు తిరగట్లేదు కదా.
ఇది బిజినెసా? సరే, ఇప్పుడు సెక్స్ అనేది సెక్స్ అనేది మీ దృష్టిలో ఏంటి?
సెక్స్ అనేది మీకు బూతు, మాకైతే చెప్పేది.
నాకు బూత్ అని నేను ఎక్కడ చెప్పాను? నాకు బూత్ అయ్యిండి ఉంటే నేను ఇలా వీడియోలు పెట్టేదాన్ని కదా.
ఆ మరి నువ్వు ఇప్పుడు ఏమన్నా డాక్టర్తో నువ్వు ఎట్లా కంపేర్, వాళ్ళు మంచిగా చెప్తున్నారు ఇంకా డీటెయిల్ గా డీటెయిల్ గా, నేను అవి చూడకుండా నా సొంత నాలెడ్జ్ తో నేను చెప్తున్నా.
ఏది డాక్టర్లు కూకట్పల్లికి రండి, కమెంట్లలో పెట్టండి, నాతో వేయించుకోవాలంటే అని చెప్తున్నారా?
అవి చెప్పిన ఇప్పుడు చెప్పానా లేదా నీకు?
ఏం చెప్తున్నారు?
ఐదు వీడియోలు నెగిటివ్ గా ఉన్నాయి ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ బట్టి.
ఆ ఐదు వీడియోలు కూడా నువ్వు పెట్టుకున్న ఏదైతే డాక్టర్లు ఉన్నారో ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ మాట్లాడుతున్నావు కదా.
ఏమని
సరే, మీరు ఈ ఆర్గ్యుమెంట్ పక్కన పెడితే స్ట్రైట్ క్వశ్చన్ నాది, సెక్స్ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
చెప్పండి? సెక్స్ గురించి అంటే
నేను బూత్లా చూడట్లేదు, మీ ఒపీనియన్ ఏంటి?
బూతుగా ఇప్పుడు హస్బెండ్ వైఫ్ మంచి ఒక రిలేషన్షిప్ లో ఉండాలని నా టాపిక్ అంతా నేను చెప్తున్నా. బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల
హస్బెండ్ వైఫ్స్ గురించి టాపిక్ టాపిక్ వెళ్దాం.
చెప్ టాపిక్
హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి ఉండాలని మీ ముఖ్య ధ్యేయం, ముఖ్య ధ్యేయం అవునా?
కలిసి ఉండాలని నేను చెప్తున్నాను. అదే
అదే వీడియోలు చిన్న పిల్లోళ్ళు, అబ్బాయిలు అయి ఉండొచ్చు, అమ్మాయిలు అయి ఉండొచ్చు, టీనేజ్ వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా కానీ ఆ వీడియోస్ చూస్తున్నప్పుడు వాళ్ళ మైండ్ సెట్ అనేది ఎలా ఉంటుంది?
ఇప్పుడు చాలా మంది అవే నాయి కాదు, అవి ఇంకా చా
సబ్జెక్ట్ ఇప్పుడు మీరు ఇంకోటి కూడా అనొచ్చు, డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేసే సిచ్యువేషన్స్ వేరు, మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది వేరు. ఇంత బోల్డ్గా మీరు వీడియోస్ పెడుతున్నప్పుడు అది ఎంతమంది చిన్న పిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది అనేది మీకు తెలుసా?
ఇప్పుడు ఫోన్లు ఎవరు ఏమని చెప్తున్నారు, ఫోన్లు ఎవరు ఏమని చెప్తున్నారు పేరెంట్స్ కి?
తెలిసే చేస్తున్నారంటే
పేరెంట్స్ చూడాలనే నేను ఆ వీడియోలు చెప్తున్నా.
ఫోన్లు ఎవరి
చిన్న పిల్లలు చూడండి అమ్మా, నేనేం చెప్పట్లేదు.
పేరెంట్సే ఇట్లా బిహేవ్ చేస్తున్నప్పుడు, ఇలాంటి వీడియోస్ చేస్తున్నప్పుడు ఆ పిల్లల్ని సమాజంలో ఎట్లా చూస్తారు?
ఎట్లా చూస్తాను, నన్ను మంచి కంటెంట్ కాబట్టి మా అమ్మ మంచిగానే తీస్తుందని చెప్తుంది.
ఇది మంచి కంటెంట్.
మరి
అదే మీ హస్బెండ్ అయినా మీకు వీడియోస్ అన్ని షూట్ చేసేది
అట్లా ఏం లేదు, నా సొంత నేనే.
మీరే షూట్ చేసుకుంటారు. ఈ ఐదు వీడియోలు చేసినప్పుడు కూడా మీ హస్బెండ్ మిమ్మల్ని ఏమనలేదా?
అన్నాడు, ఎందుకు అట్లా చేసినావు, డిలీట్ చేసా అన్నాడు.
మరి ఎందుకు చేయాలా?
ఎందుకు డిలీట్ చేయాలా?
అంటే నీ హస్బెండ్ మాట కూడా నువ్వు విననంత క్రాస్ వెళ్ళిపోయావా?
విననంత సేపు అంత లేదు. మా ఆయన మాట విన్నాను కాబట్టి నేను తల వంచుకొని తాళి కట్టించుకున్నా. మా
తల వంచుకొని తాళి కట్టించుకున్నావు కానీ వీడియోలు డిలీట్ చేయలేవు.
జాబ్ కూడా చేయకంటే జాబ్ కూడా మానేసి ఇంట్లో కూర్చుంటున్నా.
నేను నా క్వశ్చన్ వీడియోలు మరి మీ హస్బెండ్ చెప్పిన తర్వాత కూడా ఎందుకు నువ్వు డిలీట్ చేయలేదు అని అడిగిన.
ఆయనకి చెప్పే విధానంలో చెప్పినా మరి వాళ్ళు అట్లా బ్యాడ్ కామెంట్ పెట్టారు బావా.
అదే అదే ఏం చెప్పారు అని అడుగుతున్నా ఎక్స్ప్లెనేషన్.
వాళ్ళకి నేను చెప్పాను, ఇట్లా చెప్పానంటే
బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళకి
మరి నీకన్నా ఉండాలి కదా, నువ్వు కూడా ఆ వీడియో డిలీట్ చేయంటే నేను డిలీట్ చేసే పద్ధతిలో నేను చేస్తాను అని చెప్పిన.
ఓకే, నార్మల్ గా నెగటివ్ కమెంట్స్ వచ్చినాయి, నువ్వు చేస్తుంది మంచిదే అని నువ్వు అనుకుంటున్నావు కదా, దానికి నెగటివ్ కమెంట్లు వచ్చినప్పుడు రియాక్ట్ అయ్యే విధానం ఎలా ఉండాలి? ఇప్పుడు నెగటివ్ కమెంట్లకి నేను రియాక్ట్ అయ్యి వీడియోలు పెట్టాను అన్నావు, అవునా? దానికి వీడియోలు ఎలా ఉండాలి?
ఎట్లుండాలి? కోపంగా ఉంటే ఒక అమ్మాయిని తిట్టినా ఇట్లాగానే, ఆ అమ్మాయి ఆ వీడియో పెట్టుకుని ట్రోల్స్ బాగా చేసుకుంటాను, ఇంకా బతుకుతాంది బతకని అని వదిలేసిన. ఆ అమ్మాయి మీద ఇప్పుడు నెగిటివ్గా ట్రోల్ వేసిన, ఒక అమ్మాయి నన్ను బాగా నెగిటివ్గా చేసింది, ఆ అమ్మాయి మీద ట్రోల్ వేసిన, ఆ వీడియో పెట్టుకొని ఇంకా ఫేమస్ అయిపోయింది. అట్లా ఫేమస్ అవటం నాకు ఇష్టం ఉండదు కదా, నన్ను పెట్టుకొని ఇంకోటి ఫేమస్ అవుతున్నారు ఇప్పటికి కూడా.
మిమ్మల్ని పెట్టుకొని వంద మంది ఫేమస్ కానివ్వండి, నా క్వశ్చన్ అది కాదు. వాళ్ళకి సిగ్గులేదు ఫస్ట్ ఫేమస్ ఈ రకంగా ఫేమస్ అవ్వాలనుకున్న వాళ్ళకి.
మరి
నా క్వశ్చన్ ఏంటంటే, మీ ఐదు వీడియోలు నెగటివ్ కమెంట్స్ కి రియాక్ట్ అవ్వాలనుకున్నప్పుడు మీ వీడియోస్ ఏ రకంగా ఉండాలి? కూకట్పల్లికి రండి, నాతో ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు నాకు కమెంట్ బాక్స్ లో పెట్టండి, మంచిగా ఉన్న వాళ్ళని
మీకు చెప్పాను, మరీ మరీ తీసుకొచ్చి మీరు చెప్పొద్దు, ఎందుకంటే ఫైవ్ వీడియోస్ ఉన్నాయి నెగిటివ్.
అదే అమ్మా, ఆ ఫైవ్ మీకు కోపం వచ్చినప్పుడు మీరు ఎలా, ఇప్పుడు మీరు చేసే కంటెంట్ కి మీకు బ్యాడ్ గా అనిపించింది, మీరు బాగా హర్ట్ అయినారు, హర్ట్ అయినప్పుడు వీడియోస్ ఎలా ఉంటాయి, ఏ పద్ధతిలో వార్నింగ్ వీడియోస్ వెళ్ళాలి, కానీ మీ వీడియోస్ ఎలా వచ్చాయి అని అడుగుతున్నా.
వార్నింగ్ ఇచ్చిన ఒక అమ్మాయి, ఆ అమ్మాయి నా వీడియోస్ పెట్టుకొని వైరల్ అవుతుంది, నాకు ఇష్టం లేదు,
అందుకని మీరు ఇలా రండి, మీరు ఇలా చెయ్య, అది ఎవరికైనా సరేరా, ఒకసారి నువ్వు చెక్ చేసుకో, ఆ వీడియో నిజంగా వేరే నెగటివ్ కామెంట్స్ కి రియాక్ట్ అయినట్టుగా ఆ వీడియోస్ ఉన్నాయా?
అట్లయితే లేదని చెప్తున్నా
లేదు కదా, నువ్వే యాక్సెప్ట్ చేస్తున్నావు ఆ వీడియోస్ కూడా. దాన్ని చూస్తున్నప్పుడు
చెప్పాను కదా మీకు ముందుగానే, మీకు ముందుగానే చెప్పా నేను, మీకు ముందుగానే చెప్పా ఫైవ్ వీడియోస్ అయితే నెగిటివ్ గా ఉన్నాయి అని చెప్పా. మిగతా
ముందుగానే చెప్పా ముందుగానే చెప్పా అంటున్నావు, కానీ ముందుగానే మీ హస్బెండ్ కూడా చెప్పిండు మీకు అవి డిలీట్ చెయ్యండి అని, కానీ అయినా నువ్వు డిలీట్ చేయలే.
ఆయనకు చెప్పే పద్ధతిలో చెప్పాను, తను కూల్ అయిండు. మీకు కూల్ అయిపోతే ఇంకా మీ ఇష్టం అది.
Chrome అంటే మీ దృష్టిలో ఏంటి?
ఇంకా నాది భూతార్థంలో భూతగాని చూస్తారా ఏంటి మరి? ఇంకా
నేను ఎందుకు చూస్తా, నేను అడుగుతున్నాను రా, క్వశ్చన్ కూడా అడగద్దా? Chrome అంటే మీరు ఏమనుకుంటున్నారు?
మీరేమనుకుంటున్నారు చెప్పండి.
నేను అనుకునేది నాకుంది, మీరు చెప్తేనే. మీరు లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా మాట్లాడినప్పుడు Chrome అనేది మాట్లాడుతున్నారు కదా, సో ఎగ్జాక్ట్ మీనింగ్ నాకు అక్కడ రాలేదు కాబట్టి నేను ఇక్కడ నేను కూర్చోబెట్టి అడుగుతున్నా, Chrome అంటే మీ దృష్టిలో ఏంటి అని.
మీకు తెలిసి నా దృష్టిలో అయితే భూత భూతు పదమే.
Chrome అంటే, Chrome అనేది భూతు. దేనికి?
ఇంకా వీడియోస్ ఉంటాయి కదా అంతా.
వీడియోస్ ఉండేది Chrome లో.
ఇప్పుడు నాది Chrome లోకి వెళ్ళాలా అయితే?
విన ఆహా, ఇప్పుడు Chrome అనేది మీ దృష్టిలో బూతు అంటున్నారు కదా!
హ్మ్.
Chrome అనే దానిలో ఎన్ని రకాల హెల్ప్‌ఫుల్ థింగ్స్ ఉన్నాయి తెలుసా? ఎందుకని టోటల్ ఓవరాల్ Chrome అని ఒక మీనింగ్ పెడుతున్నా. నువ్వు గూగుల్ డౌన్‌లోడ్ చేయాలన్నా కూడా క్రోమ్‌లోకే ఎళ్ళాలి.
Chrome అంటే ఇంకా జనరల్‌గా అందరు భూత భూత పదం, భూత పదం అంటారు అంటారు.
అందరూ చూడట్లా. మీరు మాట్లాడుతున్నారు క్రోమ్‌ని.
వాళ్ళన్నారు కాబట్టి నేను అంటున్నా. నాకేం తెలుసా Chrome గురించి?
ఒక వైఫ్ ఎలా ఉండాలి?
నేను బానే ఉన్నా.
మీరు బానే ఉన్నారు.
హ్మ్.
ఫిజికల్‌గా, మెంటల్‌గా కాదు. వైఫ్ అనే వైఫ్ అనే ఒక సబ్జెక్ట్ అనుకుంటే తల్లిగా చేయాల్సిన పనులేంటి?
మెంటల్‌గాను ఏమైనా అనుకోండి. మీరు పాజిటివ్‌గా అన్నంత మాత్రాన, నెగెటివ్‌గా అన్నంత మాత్రాన హ్మ్.
ఒక వైఫ్‌గా ఉండాల్సిన పనులేంటి? నార్మల్‌గా రోడ్డు పైన పడుకుంటారు చూడు, ఇల్లులు అవి ఇవి లేక, వాళ్ళే సంసారాన్ని మొత్తం చుట్టూ కప్పుకొని చేస్తారు. ఇప్పుడు మీరు డాక్టర్ సమరం గారితోని మీరు మళ్ళీ మీరు పోల్స్తున్నారు.
మీరు ఎన్నైనా అనుకోండి. నేను పోల్చుకోవట్లేదు.
వేరే వాళ్ళు పోలుస్తున్నారు.
కరెక్ట్‌గా వినండి.
డాక్టర్ సమరం అనే వ్యక్తి చదవకుండానే డాక్టర్ పొజిషన్‌లోకి వచ్చిండా?
హ్మ్. డాక్టర్ సమర అనేది లేదు. అట్లా నేను అనడం లేదు. మీరంటున్నారా?
నేను అనట్లా, అడుగుతున్నా.
హ్మ్. హ్మ్.
అంటున్నారా అనడానికి క్వశ్చన్‌కి ఉన్ను నేను ఫిక్స్ చేయడానికి రెండింటికి తేడా ఉంది కదా!
చదువుకున్నట్టయితే ఇంకా డీటెయిల్‌గా చెప్పేదాన్ని. నేను ఆ టాపిక్కే చదువుకోకుండా చదువుకో చదువుకోలేదు కాబట్టి ఇంకా డీటెయిల్‌గా చెప్పేదాన్ని.
డీటెయిల్‌గా చదువుకున్న వాళ్ళనే కదా మరి డాక్టర్ అంటున్నారు.
ఇంకా నేను చదువుకో ఇప్పుడు నేను చదువుకోలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం చెప్తున్నా. అదే చదువుకున్నట్టయితే ఇంకా చెప్పేదాన్ని కదా!
కొంచెమన్నా సెన్స్ ఉందా అసలు?
నీకు లేదు కాబట్టి, నీకు లేదు కాబట్టి నువ్వు ఇంటర్వ్యూ పిలిచి నువ్వు నీకు తిరుగుతుంది కాబట్టి పిచ్చి పిచ్చి క్వశ్చన్లు, పిచ్చి పిచ్చి కామెంట్లు.
కొంచెమన్నా బుద్ధి బుర్ర మైండ్‌లో ఏమన్నా తిరుగుతుందా? కాదు, డాక్టరు పిచ్చి పిచ్చి క్వశ్చన్లా డాక్టర్ అని ఎందుకు పెట్టుకున్నావు అంటే ఆన్సర్ లేదు, నా ఇష్టం అంటావు.
అవును. అది నా ఇష్టం. నువ్వెవరు నన్ను అనడానికి?
మళ్ళీ డాక్టర్ చదివినావు, డాక్టర్ చదవకుండా డాక్టరేట్ ఎట్లా వచ్చిందమ్మా అంటే దానికి ఆన్సర్ లేదు.
నువ్వె నువ్వెవరు నన్ను అనడానికి?
దీనికి ఓవరాల్ సంబంధించిన డాక్టర్స్ నేమ్ అంటారు అంటే దానికి సంబంధం.
నువ్వెవరు నన్ను అనడానికి? నువ్వెవరు?
నేను యాంకర్ని, నేను బరాబర్ అడుగుతా. నేను ఉన్నది మీడియాలో, నువ్వు అట్లా డాక్టర్ అని పేరు పెట్టుకున్నావు.
ఆ!
ఒక డాక్టరే అంత చదువులు చదివిన తర్వాత ఏదన్నా చిన్న తప్పు జరిగితే ఆ డాక్టర్ ని కోర్టుల చుట్టూ తిప్పుతారు తెలుసా?
నువ్వెవరు? అసలు నువ్వేమన్నా చేసుకో.
ఏదన్నా ప్రాణం పోతే నీ వల్ల చిన్న పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు.
ఓ అయ్యిన వాళ్ళు చూపించు, చూపించు, చూపించమ్మా.
ఆ? నీ వల్ల నీ కింద కామెంట్లే ఉన్నాయి కదా, పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు.
మాటలు మాట్లాడకు, మాటలు మాట్లాడకు, మాటలు మాట్లాడకు, నువ్వు మాటలు మాట్లాడకు.
నీ కింద కామెంట్లే చూడు, కామెంట్లు చూడు. కంటిన్యూగా నాకు ఒక త్రీ క్వశ్చన్స్ ఉన్నాయి, దీంతో నేను ఇంటర్వ్యూ ఆపేస్తాను.
హ్మ్.